తెలంగాణ ఉద్యమ నేత కరీంనగర్ మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్ జన్మదిన వేడుకలను మాజీ ఎంపీ చిలుక పెంటయ్య ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. అమరవీరుల స్తూపం వద్ద కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చిలుక పెంటయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో మాజీ ఎంపీ వినోద్ కుమార్ తన వంతు ఎంతో కృషి చేశారని తెలిపారు. వినోద్ కుమార్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బత్తుల కమలాకర్, పోతరాజు నగేష్, మర్తా గంగాధర్, సతీష్, వంశీ, రాములు, ప్రభాకర్, జ్యోతి, రాజు, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
నాయకుడు చందుర్తి మండల కేంద్రంలో గౌరవ మాజీ ఎంపీ అయినటువంటి వినోద్ కుమార్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని గౌరవ మాజీ ఎంపీపీ చిలకపేట గారి ఆధ్వర్యంలో చందుర్తి సీనియర్ నాయకులైన గంగాధర్ గారు, అవినేని సతీష్ రావు గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క మరి యువనేత అయినటువంటి బత్తల వంశీ గారు, ఇక్కడ ఉన్నటువంటి యూత్ సభ్యులకు, అదేవిధంగా చూసినట్టయితే ప్రతి ఒక్కరికి కూడా కేంద్రంలో ఘనంగా వారి యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది. మరి కేక్ కట్ చేసి మరి యొక్క టాపాల్స్ పేల్చి మరి ఈరోజు ఘనంగా జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా తెలంగాణ వైపున పోరాటం చేస్తూ తెలంగాణ హక్కుల కోసార కోసము మరి నిరంతరం పోరాటం చేసినటువంటి వారి జీవితం కూడా మరి ఇంకా వంద సంవత్సరాలు జీవించి మరి ప్రజాసేవలు అంకితమైనటువంటి నాయకుడు. వారి సేవలు తెలంగాణ ఆవిర్భావం నుంచి మొదలు కొట్టుకుంటే ఇప్పటి వరకు కూడా వారి యొక్క సేవలు మరి ప్రజలకు ఎంతో అవసరం ఉన్నాయి కాబట్టి వారి అడుగుజాడలో నడుస్తామని చెప్పేసి చందుర్తి మండల కేంద్రంలో మరి కేకును కట్ చేసి మరి ఘనంగా జన్మదినం జరుపుకోవడం జరిగింది. కావున ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి సందర్భంలో అందరూ కూడా మరి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తా ఉన్నాను.
చందుర్తి మండల కేంద్రంలో గౌరవనీయులు మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు బి వినోద్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమం అనుకున్న టీఆర్ఎస్ ముద్దు బిడ్డలందరికీ ఉద్యమాభి నమస్కారములు. వినోద్ కుమార్ గారు ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని, వారికి VEMULAWADA Rajanna ఆశీస్సులు ఎలా ఎలా ఉండాలని, ప్రజా సమస్యలపై అభివృద్ధిపై ఎంతో గొంతునొక్కి పార్లమెంట్లో ప్రశ్నించినటువంటి వినోద్ కుమార్ గారిని ఈ ప్రజలు ఎప్పుడు మర్చిపోరు. ఎప్పుడు నిరంతరంగా ఓడినా గెలిచినా వారి సోషలిస్టు భావాలు ఎవరికి తలవంచరు, అభివృద్ధిలో తలవంచరు, ప్రజలకు సహాయం చేయడంలో సహాయం చేయడంలో ఎప్పుడు వెనకాడరు. ప్రజల మధ్యన ఉండి ఆరోగ్య ఆరోగ్యాలతో అందరికీ వెనువెంట ఉండాలని చెప్పి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరొక్కసారి అందరికీ శిరస్సు వంచి నమస్కారం చెప్తున్నా. జై తెలంగాణ.